అందరికీ నమస్కారం అండి. పిల్లలు, మగపిల్లలు చదువుకుంటా మాకు కారు కావాలి, బైక్ కావాలి అని తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టే రకంగా వీళ్ళ చదువులు ఇంకా పూర్తిగా కాకుండానే వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని లేకపోతే ప్రైవేట్గా ఏమన్నా సంపాదించుకుని చదువుకుంటా ఏదన్నా చిన్న చిన్నవి చేసుకుంటా డబ్బులు సంపాదించి తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నారనుకోండి, దాని జతకేమన్నా మధ్యతరగతి వాళ్ళు అయినా సరే ఏదైనా కొంచెం అమౌంట్ వేసి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. వీళ్ళ చదువులకి ఖర్చు పెట్టి, వీళ్ళకి హాస్టల్కి ఖర్చు పెట్టి, వీళ్ళ లగ్జరీ లైఫ్లకి ఖర్చు పెట్టి కార్లు బైకులు కొనాలంటే కొనలేరు కదండి. కొంతమంది కొనేవాళ్ళు ఉంటారు, కానీ చిన్నతనం నుంచి వీళ్ళు చూసుకునే విధానం, వీళ్ళు మసిలే విధానం వీళ్ళకి తెలుసు కదా. ఈ ఇంట్లో ఏ రకంగా ఉన్నారో ఏంటి, మన సంసారం ఎంతవరకు ఉంది, మా నాన్నగారికి ఆదాయం ఎంత వస్తుంది, మాకు ఖర్చు ఎంత అవుతుంది అని ఒక ప్రణాళిక అర్థం చేసుకోవాలి కదండి. తండ్రిని నిర్బంధించేసి నాకు కారు కొను, బైక్ కొను, లేకపోతే ఎవరో పెద్దది ఏదో బైక్ కొన్నారో, ఈ మధ్యన మోడల్ మోడల్ బైకులు వచ్చినాయి కదండి, అటువంటివి కొనాలంటే ఒక రైతు కుటుంబం లేకపోతే చిన్న వ్యాపార సంస్థ నడుపుకునేవాళ్ళు, ఏ షాపులు నడుపుకునేవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు తల్లిదండ్రులు అయ్యారనుకోండి, వాళ్ళకి అంత ఆదాయం ఉండదు కదా. ఉండనప్పుడు ఏం చేయగలుగుతారు? మధ్యతరగతి కుటుంబాల్లో అమౌంట్ బడ్జెట్ ప్రకారంగా చేసుకుంటారు. ఎప్పుడు ఫస్ట్ తారీఖు వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చేలోపు ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకుంటారో బాధ్య బాధ్యతను తీసుకుని తల్లిదండ్రులు వాళ్ళ ఖర్చులు తగ్గించుకుని వీళ్ళ కోసమని వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటే కొనలేదు అనేసి వాళ్ళ తల్లిదండ్రుల్ని బాధ పెట్టే బిడ్డలు ఎక్కువైపోయారు. ఆడపిల్ల అనుకోండి బట్టలో ఏదో కాసు బంగారం కొంటారు. మగపిల్లలు అయ్యేటప్పటికి కొంతమంది అర్థం చేసుకోకుండా అర్ధరహితంగా, అంటే అసలు వాళ్ళకి చెప్పినా కానీ అర్థం కాదు. ఈ తండ్రి బాధ కానీ తల్లి బాధ కానీ ఏమీ అర్థం కాదు. కొంతమంది ఉన్నారు ఇరవై ఐదు లక్షలు, నిన్న ఒక ఆవిడ చెప్పారు నాకు, పాతిక లక్షలు ఎంతో కట్టి ఎక్కడో జాయిన్ చేసి పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళు అంత పెద్ద ఉన్నవాళ్ళు ఏదో కాదు, ఏదో కొద్దిగా ఒక ఎకరం పొలం ఇల్లు ఉన్నది, తండ్రి ఏదో చేస్తాడో, తల్లి ఇంటి దగ్గర ఏదో చిన్న టైలరింగ్ అని అవన్నీ చేసుకుంటుంది. స్తోమతకు మించే కదండి చదివిస్తున్నారు. అలాంటి వాళ్ళు సర్దుకుని పోయి వాళ్ళు వెళ్ళి అక్కడ ఈ పంపిణీ తిని చేసుకుని కాలక్షేపం చేసుకుంటున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు ఎలాగంటే మనకు లేకపోయినా పక్కోడికి ఉంది మనకు కావాలని అనుకోటే అనుకుంటే తప్పు కదండి. మన పరిస్థితి ఏంటి, మన తండ్రి తండ్రిని తల్లిని బాధ పెట్టకూడదు అని అనుకోవాలి. కొంతమంది పిల్లలు ఉన్నారండి, చదువుకుంటానే ఏదో ఒకటి సైడ్ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని రకాల పనులు ఉంటాయి కదా, అటువంటివి చేస్తూ ఉంటారు, అమౌంట్ కూడబెట్టుకుంటారు. వాళ్ళకి కావాల్సిన ఖర్చులు ఇంటి మీద భారం పడకుండా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.